నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ప్రతి కథ ఓ అనుభూతి, ప్రతి వాక్యం ఓ హృదయ స్పందన. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ 30. కార్ పార్కింగ్లోకి తీసుకువెళ్లే ముందు ముఖ్య ప్రవేశ ద్వారానికి కొంచెం దగ్గరగా ఆపింది కార్ని నభ. వర్షం బాగా పడుతోంది కాబట్టి అక్కడ కార్ ఆపడానికి ఒప్పుకున్నాడు గార్డ్. ఆలేహ్య దిగు, రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి హార్ట్ పేషెంట్ అడ్మిషన్ అని అడుగు, వివరాలు చెప్తారు. ఆలేహ్య సీట్ బెల్ట్ తీస్తూ స్నేహం ఆప్యాయత ధ్వనిస్తున్న కంఠంతో ఆమెని గైడ్ చేసింది నభ. హార్ట్ పేషెంటా? ఉలిక్కిపడి భయ విహ్వలంగా చూస్తూ అడిగింది ఆలేహ్య. కంగారు పడకాలు, లోపల నీహారున్నాడు, పరిస్థితి అంతా అదుపులోనే ఉంది, నేను నీ వెనకే వస్తాను పద అంటూ ఆమెని మృదువుగా నెట్టింది తలుపు తనే తెరుస్తూ. ఆలేహ్య ఆలోచనలో నీహారున్నాడు అన్న మాట దగ్గర ఆగిపోయాయి. మరింత భయపడిపోయింది. అతనేం చేస్తున్నాడు ఇక్కడ? అసలు అమ్మమ్మని ఇక్కడ అడ్మిట్ చేసిందెవరు? టార్జానేనా? అతని ఇంటికెందుకెళ్ళాడు? రకరకాల ఆలోచనలతో నత్తల అడుగులు ముందుకు వేసింది ఆలేహ్య. అతన్ని ఎదుర్కోవాలంటే మనసు ఎదురు తిరుగుతోంది. కానీ తన అమ్మమ్మని చూడాలని మనసు ఆరాటపడుతోంది. టార్జాన్ గురించిన ఆలోచనల్ని పక్కన పెట్టి నభ చెప్పినట్టుగా రిసెప్షన్ దగ్గరికి నడిచింది, గుండెని అరచేతుల్లో పెట్టుకుని. రిసెప్షనిస్ట్ ఆమెకి వివరాలు అందించేలోపుగా ఆలేహ్య మృదువుగా వినిపించింది ఆమె పేరు. ఠక్కున వెనక్కి తిరిగింది. ఎదురుగా ఒక మధ్య వయసు వ్యక్తి నిలబడి ఉన్నాడు. మరీ పొడవుగా కాక మరీ పొట్టిగా కాక మధ్యస్థంగా ఉన్నాడు. ఫిట్గా ఉన్నాడు, సాల్ట్ అండ్ పెప్పర్ జుట్టుతో. చూడగానే సినిమా హీరో అజిత్ గుర్తొస్తాడు ఆయనను చూస్తే. మీరు నాకు తెలుసా? పూర్తిగా ఆయన వైపు తిరిగి అడిగింది. ఎక్కడో చూసినట్టుంది కానీ ఇప్పుడు ఏకాగ్రత కుదరడం లేదు. మనసు ఆతృత పడుతోంది అమ్మమ్మని చూడాలి అని. అందుకే రిసెప్షన్ వైపు తిరగబోయింది. నువ్వు తెలుసు, మీ అమ్మమ్మ కూడా తెలుసు, నాతో రా చెప్పాడతను. ఆమె బుద్ధిగా అతన్ని అనుసరించింది. అమ్మమ్మని మీరు చేర్చారా హాస్పిటల్లో? ఆశగా అడిగింది. నభ పొరపాటున నీహార్ అనుకుని ఉంటుందని, నిజానికి ఈయన పేరు కూడా ఏదో నీ అనే అక్షరంతోనే మొదలై ఉంటుందని అనుకుంది ఒకే ఒక్క క్షణం. అంతలోనే ఆమె ఆశలు అడియాసలైపోయాయి. లేదమ్మా, నేను ఆవిడ అడ్మిట్ అయ్యాక వచ్చాను. ప్రస్తుతానికి ఆవిడకేమీ ప్రమాదం లేదు అన్నాడు ధైర్యం చెప్తున్నట్టుగా.
ఇద్దరు లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వగానే బయటకొచ్చారు. అమ్మమ్మ గది 5వ అంతస్తులో ఉండడం గమనించింది. అది హాస్పిటల్లా లేదసలు, 5 స్టార్ హోటల్లా ఉంది. అంతమంది జనాలు ఉన్నా నిశ్శబ్దంగా ఉంది. పై ఫ్లోర్లో మాత్రం కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, ఎవరూ లేరు. వరుసగా గదులున్నాయి. ఏసీ గదులని అర్థమవుతోంది. సంతలో తప్పిపోయిన లేగదూడలా భయం భయంగా గమనిస్తోంది పరిసరాల్ని. తాను మామూలుగా అయితే ఆ చుట్టుపక్కలకు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎలా ఈ బిల్లులన్నీ కట్టడం? మామూలు మధ్యతరగతి మనిషిలానే ఆలోచించింది ఆమె ఆ క్షణం. అనారోగ్యం వస్తే హాస్పిటల్కి వెళ్ళాలి, బిల్లులు కట్టవలసి వస్తుందని చిట్కా వైద్యాలు చేసుకోవడం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చేస్తాం. ఎప్పుడైనా ఏదైనా వచ్చినా హాస్పిటల్కి వెళ్ళడానికి భయపడతాం, ఏం చెప్తారో అని. పెద్ద అనారోగ్యం వస్తే బ్యాంక్ లోన్ తీసుకోవాల్సిన పరిస్థితి. కానీ ఉద్యోగం లేని వాళ్ళకి బ్యాంకులు అప్పులెలా ఇస్తాయి? ఆమె ఆలోచనలు ఇలా సాగిపోతున్నాయి. తను అవస్థపడుతుందని తెలిసి అమ్మమ్మ తన దగ్గర తన అనారోగ్యాన్ని దాచిందా? గుండె గుబేల్మంది ఆలేహ్యకి. ఆమె హఠాత్తుగా మౌనంగా మారిపోయేసరికి శివం వెనక్కి తిరిగి చూశాడు. ఆమె చిన్నగా వణుకుతోంది. భయం వలనో చలి వలనో తెలియలేదు అతనికి. అతనికి అది అడిగే అవకాశం రాలేదు. తలుపు తెరుచుకుని నీహార్ బయటకొచ్చాడు. అతన్ని చూడగానే బిగుసుకుపోయి నిలబడిపోయింది ఆలేహ్య. రామ్మా, ఆమెని లోపలికి రమ్మన్నట్టుగా సైగ చేస్తూ పిలిచేసరికి ఉలిక్కిపడి అతన్ని అనుసరించింది. నీహార్ పక్కకి తప్పుకున్నాడు. అతన్ని తగలకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ లోపలికి అడుగుపెట్టింది. అక్కడ అమ్మమ్మని అలా చూడగానే అన్నీ మర్చిపోయింది. ఒక్కంగలో ఆవిడ దగ్గరికి చేరుకుని అమ్మమ్మ అంటూ ఆమె మీద పడబోయింది. రెండు బలమైన చేతులు ఆమెని ఆపేశాయి. నీహార్ అప్పుడే బయటికి వెళ్ళి ఫోన్ చేయబోతున్నాడు ధ్రువ్కి ఆలేహ్య గురించి. ఆమె అలా స్పందిస్తుందని ఊహించాడతను. అందుకే సిద్ధంగా ఉన్నాడు. బలంగా తన వైపుకు లాక్కున్నాడు. ష్, ఆమె ఇప్పుడు బాగానే ఉంది. అడవి గుర్రాన్ని లొంగదీసుకునేటప్పుడు మెల్లగా మృదువుగా ఎలా మాట్లాడతారో అలా ఆమె చెవిలో చెప్పడం మొదలుపెట్టాడు. అమ్మమ్మ, హృదయ విదారకంగా ఏడుస్తోంది ఆమె. ఆమెని బలంగా తన వైపుకు తిప్పుకుని తన చేతుల్లోకి తీసుకుని గట్టిగా కౌగిలించుకున్నాడు. ముందు అతని నుంచి దూరం జరగడానికి చాలా పోరాడింది, గింజుకుంది. వదల్లేదతను. ఆమె తల అతని ఛాతి దగ్గరికి వచ్చింది. ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆలో, కామ్ డౌన్ ప్లీజ్, నేనిక్కడే ఉన్నాను. నేను ఉన్నంత వరకు బామ్మకి ఏమీ కానివ్వను, నీకు ఏ కష్టం రానివ్వను, I promise ఆమెకి చెప్తూ ఉన్నాడు. ఆమె మెల్లమెల్లగా శాంతించింది. నీహార్ కళ్ళు శివం కళ్ళతో కలుసుకున్నాయి. అప్పటికే అతను తాను చెప్పవలసినదంతా చెప్పేశాడు నీహార్కి. తనకి తెలిసిన నిజాలు ఆలేహ్యతో పంచుకోవాలని తహతహలాడుతున్నాడు నీహార్. తనకంటూ ఎవ్వరూ లేని ఒంటరి జీవితంలోకి ముందుగా అర్ణవ్ ప్రవేశించాడు. ఇప్పుడు తన మరదలుగా అడుగుపెట్టింది ఆలేహ్య. ఆలేహ్య అమ్మమ్మ సుధా శివం అంకుల్కి పెద్ద మేనత్త. ఆమె చెల్లెలు సుమ చిన్న మేనత్త. సుమతో తన ప్రేమాయణం సాగించాడు పెద్దాయన. గరుడుపల్లి సంస్థానం నుంచి వాళ్ళని తీసుకువెళ్లి సిటీలో పెట్టాడు. కొన్నాళ్లకి ఆమె మొహం చూడడం కూడా మానేశాడు. వేరే ఆసక్తులు పెరిగాయి. అది గ్రహించిన సుమ మనసు విరిగిపోయింది. అప్పటికే ఆమె గర్భవతి. కానీ ఆ విషయం ఆయనకి చెప్పాలని అనిపించలేదు. ఆస్తి కోసం తాను ఇలా చేసిందని అంటే తట్టుకోలేనని అనుకుంది ఆత్మాభిమానం ఉన్న సుమ. అక్కని తీసుకుని అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయింది. సూరత్లో తెలిసిన వాళ్ళు ఉంటే సుమ భర్త చనిపోయాడని అబద్ధం చెప్పి అక్కడ ఉంచింది సుధ. సుమకి పాప పుట్టింది. డెలివరీ టైంలోనే సుమ చనిపోయింది. పిల్లని అక్క చేతుల్లో పెట్టి. తనకి పెళ్లి కాలేదు. ఉన్న ఒక్కగానొక్క చెల్లెలు చనిపోయింది. తన కుటుంబం దగ్గరికి వెనక్కి వెళ్లాలంటే మనస్కరించలేదు సుధకి. చంటిపిల్ల జీవితం నరకమైపోతుందని తెలుసు. ఇక్కడైతే అందరికీ ఆమె తన చెల్లెలు కూతురని తెలుసు. అందుకే సూరత్లో ఉండడానికే నిర్ణయించుకుంది. ఆమెని తన కూతురిగా పెంచి పెద్ద చేసింది. ఆమె ఆలేహ్య తల్లి కనక. కనకని సుధ ప్రాణంగా పెంచుకుంది. ఆమెకి మంచి సంబంధం చూసి పెళ్లి కూడా చేసింది. అసలు హరిశ్చంద్రవర్మ నీడ కూడా పడకుండా పెంచుకుంది. అప్పుడు కలిశాడు ఆమెని శివం. విషయం తెలుసుకుని అగ్గి మీద గుగ్గిలమైపోయాడు. వెంటనే ఆ పెద్దాయనని నిలదీస్తానని బయలుదేరాడు. తన ప్రాణ స్నేహితుడైన దామోదర్కి ఫోన్ చేశాడు. అతను వెంటనే బయలుదేరొచ్చాడు. విషయం తెలుసుకుని నిర్ఘాంతపోయాడు. అక్కడ కొడుకు ప్రేమని కాదని ఇక్కడ ఈయన చేస్తున్న నిర్వాకం మీదా అని ఆశ్చర్యపోయాడు. సుధా ఆ విషయం ఆయనకి తెలియకూడదని వాళ్ళిద్దరి దగ్గర మాట తీసుకున్నాక వాళ్ళని పంపింది. తన జీవితం కూతురు దగ్గర నిశ్చింతగా సాగిపోతోంది. ఇక కోరి కష్టాలు తెచ్చుకోవడం ఎందుకు అనుకుని కనీసం ఆ పెద్దాయనకి ఒక కూతురుందని, ఆ కూతురుకి కూతురు పుట్టిందని కూడా చెప్పలేదు. ఆలేహ్య వాళ్ళ చీకటి జీవితాల్లోకి సూర్యరశ్మిలా వచ్చిందని ఆ పేరు పెట్టుకున్నారు. ఆలేహ్యకి సరిగ్గా 5 ఏళ్లుండగా ఆమె తల్లిదండ్రులు ఒక యాక్సిడెంట్లో చనిపోవడంతో సుధ నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. శివం, దామోదర్ వచ్చి పరిస్థితులను తమ చేతుల్లోకి తీసుకోబోయారు. అప్పుడు కూడా ఒప్పుకోలేదు ఆత్మాభిమానం గల సుధ. కానీ ఆలేహ్య కోసం తిరిగి ఆంధ్రాలో అడుగుపెట్టింది సుధ.
తన కష్టంతో ఆమెని పెంచింది. ఈ గతమంతా ఆమెకి చెప్పి తమ మధ్య ఉన్న అపోహల్ని పోగొట్టి తన ప్రేమ విషయం చెప్పాలని అనుకున్నాడు నీహార్. ఆమె మెల్లగా తేరుకుని అతనికి దూరం జరిగింది. అసలు మీకెలా తెలిసింది? అతని వైపు చూడకుండా అమ్మమ్మ వైపు తిరిగి అడిగింది. చెప్పాడతను. నేను బామ్మని చూడడానికి వెళ్ళాను అంటూ జరిగింది చెప్పాడు. ఆమె మెల్లగా అతని వైపు తిరిగింది. Thank you very much mister Nihar. మీరు నాకు అపకారం చేసినా నా అమ్మమ్మకి ఎనలేని సహాయం చేశారు. అది డబ్బుతో వెలకట్టలేనిది. మీకు అలా అవకాశాలు దొరుకుతూ ఉంటాయి నిర్లిప్తంగా అతని వైపు చూస్తూ చెప్పింది. అలేహ్య, నీ చేత thanks చెప్పించుకోవడానికి ఇలా చేయలేదు. బామ్మకి హార్ట్అటాక్ నేను తెప్పించలేదు అన్నాడు కళ్ళు చిట్లించి కోపంగా. ఒకసారి నన్ను ఒక దుష్టుడి నుంచి కాపాడినందుకు మీ హక్కుని అందరి మధ్యలో చూపించారు. ఇప్పుడు మీరు నా ప్రాణాన్ని రక్షించారు. ఇంకెలా చూపించబోతున్నారు హక్కు? అందులోనూ ఇది డబ్బుతో వెలకట్టలేని సాయం అంది కామ్గా. చెళ్ళును కొరడతో కొట్టినట్టుగా ఫీల్ అయ్యాడు నిహార్. ఆలేహ్య, శివం మాట్లాడబోయాడు. అతన్ని కళ్లతోనే ఆపేశాడు నిహార్. ఆమెకి విషయం తెలియడానికి వీల్లేదు అన్న హెచ్చరిక ఉంది ఆ సైగలో. నిస్సహాయంగా నిలబడిపోయాడు అతను. మిస్ ఆలేహ్య, నీ మీద హక్కు చూపించే ఇంట్రెస్ట్ నాకు ప్రస్తుతానికి లేదు. ఈ రాత్రి బామ్మతో ఉండు. 2 రోజుల్లో ఆమెకి సర్జరీ. ఆ తర్వాత నువ్వు ఏం చేయాలనేది మాట్లాడుకుందాం కఠినంగా అన్నాడు. ఎంతవుతుంది? గొంతు తడారిపోతుండగా అడిగింది. నువ్వు జీవితాంతం కష్టపడినా తీర్చలేనంత నిర్లక్ష్యంగా చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. స్థాణువై నిలబడిపోయింది ఆలేహ్య నీహార్ మాటలకి. అప్పుడే నభ లోపలికి అడుగుపెట్టింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి.